లాస్ట్ వ్లాగ్కి ఇది కంటిన్యూస్ అండి. మా అమ్మాయిని అబ్బాయిని వెళ్ళి స్కూల్లో జాయిన్ చేసి వచ్చేద్దాము. స్కూల్కి మా అమ్మాయి కొత్త కదా, ఫస్ట్ రోజు అనమాట, అందుకని క్లాస్లో కూర్చోబెట్టేసి వచ్చేద్దాం, పదండి వెళ్దాం.
ఇక
వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట. Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మేమైతే బాగునండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు కదా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ముందుగా కృష్ణయ్యకి ఒకసారి నమస్కారం చేసేసుకున్నా. ఈయన ఈరోజు తులసిమాల అయితే వేసేసారనమాట. పూజా కార్యక్రమం అంతా చక్కగా నిర్విఘ్నంగా పరిసమాప్తం అయ్యింది. స్కూల్కి ఈరోజు ఫస్ట్ డే కదండి, మేము కూడా నాలుగింటికి లేచామన్నమాట. పిల్లలు కూడా నాలుగింటికి లేచారు, లేకపోతే పని అనేది అవ్వదు కదా అని చెప్పేసి. ఇంకా ఇప్పటికి రెండు మూడు నెలలు అయిందండి క్వార్టర్ టు ఫోర్కి లేచనమాట. ఎందుకనంటే మామూలు పూజ అనుకోండి ఫైవ్కి లేస్తే సరిపోతుంది, సూర్యోదయానికి ముందే పూజ జరిగిపోవాలని చెప్పేసి ఇంకా ఫైవ్ కన్నా ముందే లేచేసి గబగబా పూజా కార్యక్రమం అయిపోతుంది. ఇల్లు తుడుచుకోవటం కూడా తెల్లారుజామునే సూర్యోదయానికి ముందే అయిపోవాలన్నమాట. అన్ని పనులు కూడా మాకు అలా అయితే నడుస్తూ ఉంటుంది రోజు. ఇంకా ఇప్పుడు కొద్దిగా ఒక గంట ముందు లేస్తాం. ఇంకా పిల్లలకి జడలు, టిఫిన్లు, బాక్సెస్, క్యారేజ్ బాక్సులు కూడా సర్దేసేయాలి కదా, స్నాక్స్కి పెట్టాలి. ఇంకా ఎన్ని అన్నీ కూడా ఒక రెండు గంటల్లో అవ్వాలంటే ఇంకా టైం అయితే మరి ముందుగా లేవాల్సిందే, తప్పదు. బంగాళదుంపలు మా అమ్మాయి తరిగిస్తానంటుంది, వద్దులే అమ్మ ముందు నువ్వు పాలైతే తాగు, గబగబా స్నానం చేసి వచ్చేసాయి అని అయితే చెప్తున్నాను అనమాట. నేను నేను తరుక్కుంటాలే అని చెప్పేసి. ఏంటా అప్పుడే ఇంత మంచి చీర కట్టేసుకుంది అని అయితే అనుకుంటున్నారా? ఇంకో విషయం మీతో షేర్ చేయాలండి నేను.
బట్
అది బాగుంటే వేసుకో.
బాగుంది.
అంతగా క్వార్టర్ టు ఫోర్కి లేసినా చూడండి అప్పుడే క్వార్టర్ టు సిక్స్ అయితే అయిపోయిందనమాట. నేను వంట అనేది ఏంటంటే ఆరైతే కానీ స్టార్ట్ చేయనండి, పాపం పన్నెండింటి వరకు బాక్సుల్లో ఉండాలి కదా, లేకపోతే పాడైపోతాయి అన్నమాట. నేను విషయం ఏంటి అంటే, నేను ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కొత్త చీర కట్టుకోవాలనుకోండి, స్నానం చేయంగానే కట్టేసుకుంటాను అనమాట. ఎన్ని పనులున్నా ఆ చీర మీద చేసేస్తాను. ఏంటి అంటే అదొక పిచ్చి అనమాట నాకు, అంతే. చీరలు అయితే మార్చలేను నేను. మామూలు చీర కట్టుకొని లేకపోతే నైటీ వేసుకొని ఏదన్నా డ్రెస్ వేసుకొని వంట అయితే చేసేయచ్చు. ఎప్పుడో పట్టు చీర కట్టుకోవాలి అనుకుంటే మాత్రమే ఇంకా నేను అలా చేస్తాను. మామూలు చీరలు అయితే కనుక నేను ఇలా కట్టేసుకొని వంట పనులన్నీ చేసేస్తుంటాను అనమాట. ఇంకా చెప్పాలంటే ఇంకా పాకి పనులు కూడా చేస్తూ ఉంటా అన్నీ. మరి ఇంకేం చేస్తాం, స్నానం చేయందే మనకి పని అనేది నడవదు. ముందు మొహం కడుక్కొని స్నానం చేసేయాలి పొద్దు పొద్దున్నే, అది అలవాటు అయిపోయింది.
తెలియదమ్మా, అదో రకంగా ఉంటుంది ఫంక్షన్.
కాబట్టి మొత్తం పనులు అయ్యాక స్నానం చేయాలి అంటే మొత్తం పనులు అయ్యేసరికి పొద్దున పూట తొమ్మిది అవుతుందన్నమాట.
నీకు కూడా కడుపు నొప్పేనా? పాలు
నేను కాలేజీకి వెళ్ళే ముందు వరకు పని ఉంటూనే ఉంటుందండి. కాబట్టి ఇంకా అందుకని చెప్పేసి నేను చీర అనేది ఏ చీర అయితే కట్టుకోదలుచుకున్నానో ఆ చీర కట్టేసుకుంటాను. అది మా పిల్లగాడైతే రెడీ అయిపోయాడు. ఇంకా పాలు తాగుతున్నాడు. వీడికి టెన్షన్ అనమాట. వీళ్ళిద్దరికి ఫస్ట్ డే కదా, ఇప్పటి వరకు ఇంట్లో కూర్చున్నారు, టీవీ చూస్తూ ఫోన్ చూస్తూ బయటికి వెళ్ళి ఆడుకుంటూ టైం పాస్ చేసేస్తుండేవాళ్ళు. ఇంకా ఖరాగా క్లాస్లోనే కూర్చొని ఉండాలి కదా, కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది అనమాట. మా అమ్మాయి ఏంటంటే నూడిల్స్ చేయమని అడిగిందనమాట అండి. అందుకని చెప్పి స్నాక్స్ లాగా పాపం పోలే బాక్స్లో పెట్టిద్దాము అని చెప్పేసి నూడిల్స్ కూడా స్టార్ట్ చేశాను నేను చేయడం. పొటాటోస్ ఏమో ఆయిల్లో ఫ్రై చేసేసుకొని చారు పెట్టేశాను. ఇంకో విషయం అండి, ఈరోజు ఏంటంటే పౌర్ణమి అనమాట, జ్యేష్ఠమాస పౌర్ణమి. ఈరోజు అసలు ఆ వట సావిత్రి వ్రతం చేద్దామని అయితే అనుకున్నాను నేను. ఎప్పుడూ చేయలేదు, కానీ ఒకసారన్నా చేద్దాము అని చెప్పి చేద్దాం అనుకున్నా, కానీ కుదరలేదు నిజం చెప్పాలంటే. కొద్దిగా మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేయటం అయితే జరిగింది. ఇంకా కరెంట్ రైస్ కుక్కర్ అయితే పెట్టేసుకుందాము, త్వరగా అది మగ్గిపోతుంది ఒక ట్వంటీ మినిట్స్లో. ఇదైతే మాది పాత కుక్కర్ పాడైపోయింది కదండి, ఓ పన్నెండు కోతలు వస్తే కానీ అన్నం ఉడకట్లేదు అనమాట. ఇంట్లో వాళ్ళు దడుచుకుంటున్నారు. ఈయనైతే ఏంటే బాబు పన్నెండు కోతలు పేలిపోతుంది కూడా, వద్దొద్దు కట్టేయమని చెప్పేసి, అందుకని దాన్ని బయట అయితే పడేస్తాను. ఇంకా మ్యాగీకి మసాలా అయితే వేయిస్తున్నాను. బాయిల్ చేసిన చక్కగా నూడిల్స్ దీనిలో అయితే వేసేద్దాం. మ్యాగీ అన్నాను కదా, మ్యాగీ కదండి, నూడిల్స్ అనమాట, ప్లెయిన్ నూడిల్స్.
యథావతే సత్వనాం.
దీంట్లో క్యారెట్ ఇంకా పొటాటోస్ అవన్నీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ అవేమి వేయలేదు, ప్లెయిన్గా చేసేసాను అనమాట. అనుకోకుండా చేయడం కదా, అందుకని చెప్పేసి. నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి. దీంట్లో టమాటా సాస్ వేసేసుకొని తినేయడమే. ఇంకా కొద్దిగా బాక్స్లో పెట్టుకొని కొద్దిగా ఇక్కడైతే తినేస్తారు. నూడిల్స్ కానీ మంచూరియా కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, అది పొద్దున్నే కాదు ఎప్పుడైనా స్నాక్స్ లాగా తింటారు, పొద్దు పొద్దున్నే టిఫిన్ లాగా కూడా తినేస్తారనమాట. అంత ఇష్టం పిల్లలకి. ఇది కూడా జంక్ ఫుడ్డే కదండి. వీటన్నిటిని మాన్పించడంటే కొద్దిగా కష్టంగానే ఉంది పిల్లలతో. కొద్దిగా ఏంటి అంటే బయట తినకుండా ఇంట్లో చేసి పెడుతుంటే కొద్దిగా ఇంట్లో మనం మసాలా అవి అప్పటికప్పుడు నూరుతాం కాబట్టి కొద్దిగా బెటర్ అని అయితే అనిపించింది. పూర్తిగా మానిపించాలంటే మన వల్ల కాదు, కొద్దిగా టైం పడుతుంది. మన వల్ల అవుతుంది కానీ కొద్దిగా టైం పడుతుంది అనమాట. వాళ్ళకంతటికి వాళ్ళకి తెలియాలి. ఇప్పటికే మేము ఎప్పుడో కానీ చెయ్యను నేను, బయట ఇంకా తక్కువే, రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మాత్రమే ఇలాంటివి. ఇంకా మామూలుగా రోడ్డు పక్కనవి అవి అయితే తినం, ఇంకా పిల్లలకి పెట్టం కూడా. ఇదిగోండి రెడీ అయిపోయాయి నూడిల్స్. దీనికి జడేసేస్తే సగం పని అయితే అవుతుందన్నమాట. ఇంకా బాక్సులు సర్దాలి. ఈయన పేపర్ చదువుకుంటున్నారు, చాగంటి గారి ఉపన్యాసం వింటూ. ఇదిగోండి జడ అయితే అయిపోయింది.
బాక్సుల్లో కూడా కొద్ది కొద్దిగా అన్నమే పెట్టాలండి. అన్నం ఎక్కువ పెట్టేసినా పడేస్తుంటారు. మన ఎదురుగుండా తిన్న తిండే పిల్లలు. నిజం చెప్పాలంటే మనం ఇంతింత పెట్టేసినా సరే అక్కడికి వెళ్ళి డస్ట్బిన్లో పడేస్తుంటారు. కాబట్టి మనం నేనైతే కొద్దిగా పెడతాను బాక్సుల్లో. ఇంటి దగ్గరే నా ఎదురుకుండా తిన్న తిండినే కరెక్ట్ అని నేను అనుకుంటూ ఉంటాను. ఇదిగోండి చారుకి ప్లాస్టిక్ బాక్సుల్లో పోసాను, స్టీల్ బాక్సులు కొనుక్కోవాలి. ఇదిగోండి పనంతా అయిపోయిన తర్వాత ఒకసారి కొద్దిగా నేను కూడా ఫ్రెష్ అవ్వాలి కదా, ఇప్పటిదాకా వంటింట్లో ఉండి ఉండి చికాకు వచ్చేసేసింది. కొద్దిగా మొహం కడిగేసుకొని కొద్దిగా పౌడర్ అది రాసేసుకున్నాను. ఈయన డ్రెస్సు నా డ్రెస్సు మ్యాచ్ అయిందని ఫొటోస్ అయితే దిగామన్నమాట, ఒక రెండు మూడు ఫొటోసు.
పాజ్లో పెడుతున్నా.
తర్వాత పిల్లలు దేవుడికి దండం పెట్టేసుకొని వెళ్ళే ముందు ఇదిగోండి మా అబ్బాయి చూడండి మరీ కొద్దిగా పిచ్చి ఆశాలు వేస్తూ ఉంటాడనమాట. పుస్తకాలన్నీ చూడు స్వామి ఎన్ని తీసుకెళ్తున్నాను అని అయితే చెప్తున్నాడంట.
నువ్వు వచ్చే ఇంకా
ఏం చేస్తున్నావురా అని తర్వాత అడుగుతుంటే
అసలు
మా అమ్మాయి చూడండి ఇంకా దండం పెట్టేసుకుంటుంది దేవుడి మందిరం తలుపు తీసి కూడా. ఏంటి అమ్మలో అని అడిగితే, కృష్ణుడికి నేను రాఖీ కట్టా కదా, అక్కడ నాకు ఫ్రెండ్స్ చాలామంది అవ్వాలి, సార్స్ ఎవరో కొట్టకూడదు, నేను చక్కగా కా స్కూల్కి వెళ్ళి రావాలి, మంచి మార్క్స్ రావాలని అయితే దండం పెట్టుకుందంట. పిల్లలకి ఇలాంటి సంస్కృతి నేర్పాలండి. నాకు ఒకసారి అనిపిస్తుంది, నాకే అనిపిస్తుంది అందరి కాళ్ళకి దండం పెట్టడం ఏంటి అని చెప్పేసి. కానీ అది మంచి సంప్రదాయం అని అయితే చెప్తున్నారనమాట. తప్పేం లేదండి, మన భారతదేశంలో మన భరతఖండంలో అది ముఖ్యమైన పార్ట్ అనమాట ఆశీర్వాదం అనేది. ఆశీర్వాదం మీద ఒక వ్లాగ్ అయితే చేసుకుందాము. ఆశీర్వదించడము అంటే పెద్దవాళ్ళ ఆశీర్వాదం మనకి ఎంత మంచి ఫలితాన్ని ఇస్తుందో మనం చెప్పుకుందాం ఇంకోసారి వీడియోలో. ఇదిగోండి బయలుదేరిపోయామన్నమాట, బయటకు వచ్చేసాము. నేను అందుకే పిల్లలకి రోజు తల్లిదండ్రులకి దండం పెడితే మంచిదని చెప్తున్నారు కదా, కానీ రోజు పెట్టలేకపోయినా ఒక కొద్దిగా పుట్టినరోజు రోజు కానీ ఇలా అకేషన్స్ ఉన్న రోజుల్లో కంపల్సరిగా పెట్టమని, లేదా ఉగాది రోజు కానీ పండగలప్పుడు కానీ పెట్టమని నేనే చెప్తాను, గుర్తు చేస్తాను. వాళ్ళకి గుర్తు లేకపోయినా సరే నేనే. ఇదిగోండి బయలుదేరామన్నమాట. శ్రీనివాసరాజు గారు వాళ్ళ అబ్బాయి సాయి కూడా వచ్చాడు. ఊరైతే దాటేస్తున్నాము. ఈయన చూడండి ఏం చేస్తున్నారు కారులో.
<laughs> No, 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 no. <laughs>
వచ్చేసాం వేగవరం. మా అత్తగారు మామయ్య గారు వాళ్ళది కూడా ఆశీర్వాదం తీసుకొని పిల్లల స్కూల్కి అయితే బయలుదేరతారు. ప్రతి సంవత్సరం ఇంతేనండి. నేను వ్లాగ్ మీకు షేర్ చేయకపోవచ్చు, ఇది వ్లాగ్ కోసం కాదు, ఆశీర్వాదం కోసం అనమాట. పిల్లలకి పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఉండాలి, బాగుండాలి, చల్లగా ఉండాలి, బాగా చదువుకోవాలి అని అలాంటి ఆశీర్వాదం వలన మనకి ఫలితం అనేది ఉంటుందన్నమాట మన పిల్లలకి.
ఈయన ఏంటంటే పిల్లలతో బాగా చనువుగానే ఉంటారండి, సీరియస్గా అయితే ఉండరనమాట. ఈయనేంటి నేనైనా సరే చనువుగానే మాట్లాడతారు మా పిల్లలు మాతో, చాలా ఫ్రీ, ప్రతి విషయం కూడా షేర్ చేసుకుంటారు. అందుకని కార్లో కొంతసేపు మస్తీ అనమాట, ఆ మాటలు ఈ మాటలు చెప్తూ. ఇదిగోండి స్కూల్ దగ్గరకు అయితే వచ్చేసాం మనం.
అశ్వారావుపేట బస్సా?
ముందుగా మనస్విని తన క్లాస్లో కూర్చోబెట్టి అయితే వచ్చేద్దాము, ఎందుకంటే తనకు కొత్త కాబట్టి. గ్రీన్ బ్లాక్ అని ఉంది కదండి ఆ పైన,
తెలుగు సార్కి చెప్తే పోతుంది.
ఆ లోపలికైతే వెళ్ళాలన్నమాట. అక్కడ ఏంటంటే సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు అక్కడ సాయి కూడా అదే క్లాస్లో కూర్చుంటాడు, ఆ బ్లాక్లోనే.
అంటే తెలుగు సార్కి ఫోన్ చేయపోయారా?
క్లాస్ అంటే క్లాస్ కాదు, బ్లాక్. ఇదిగోండి గ్రీన్ బ్లాక్ అని ఉంది కదా, ఈ బ్లాక్లో అనమాట. అప్పుడే చూడండి ఎంతమంది జాయిన్ అయిపోయారో పిల్లలు. ఎక్కడ కూర్చుంటుందో చూడాలి మనస్విని. ఫస్ట్ బెంచ్లో ఫస్ట్ మెంబర్గా అయితే కూర్చుందనమాట. తర్వాత మధ్యలోకి వెళ్ళిందంట. ఇంకా మా అబ్బాయిని వెళ్ళి దింపేసి వద్దాం వాడి క్లాస్లో. థర్డ్ ఫ్లోర్లో ఉందన్నమాట వీడి క్లాస్ రూము. ఓకే, క్లాస్లోకి వచ్చేసాడు. ఇదిగోండి వీళ్ళ క్లాస్మేట్స్ అందరూ కూడా, వీళ్ళు నైన్త్ క్లాసు స్టార్ బాయ్స్ అంట. వాడిని అక్కడ క్లాస్లో దింపేసి ఇంకా మేము రిటర్న్ అయిపోయామండి. ఇదన్నీ క్లాస్ రూమ్సే. ఇంటర్ కూడా first year, second year, star, diamond, అలా ఐఐటి ఉన్నవాళ్ళు ఇంకా చాలా ఛాంబర్స్ అయితే ఉన్నాయి. పదండి ఇంకా వెళ్ళిపోదాం, గ్రౌండ్లోకి వచ్చేసాము. ఇక్కడ పీటీ సార్ ఉన్నారు. ఎన్ని బస్సెస్ చూడండి. మనకి స్ట్రైట్గా ఉన్నది అశ్వారావుపేట బస్సు అనమాట. శ్రీను సార్ మాట్లాడుతున్నారు, కరస్పాండెంట్ గారు అనుకుంటా ఆయన, ప్రిన్సిపల్ సారో మరి. కొంతసేపు ఆయన మాట్లాడేసి డ్రైవర్తో కూడా చెప్పేసి ఇంకా మేమైతే వచ్చేసాం ఇంకా బయలుదేరి ఇంటికి. ఈరోజు చెప్పాను కదండి వట సావిత్రి వ్రతం. మనం భారతదేశంలో ఏంటంటే జ్యేష్ఠమాసం పౌర్ణమి అప్పుడు చేసుకుంటాము. మామూలుగా ఇతర రాష్ట్రాల్లో అయితే అమావాస్య రోజు చేసుకుంటారు. జ్యేష్ఠ మాసం లాస్ట్ అమావాస్య ఉంటుంది కదా, జ్యేష్ఠ అమావాస్య రోజు చేసుకుంటారు. నాకు ఉపవాసం ఉండడం అయితే అవ్వలేదు. అమావాస్యకి ఏమన్నా చూడాలి, పౌర్ణమికి అయితే కుదరలేదనమాట. నాకు టిఫిన్ అది చేసేసాను, మరి ఇటు రావాల్సి వచ్చింది కదా, అందుకని ఇంటికి వెళ్ళంగానే మర్రి చెట్టు బాబా గుడిలో ఉంది, బాబా గుడికి వెళ్ళేసి అక్కడ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ అయితే చేసుకొని వచ్చాను. సావిత్రి సత్యవతిని వ్రత వ్రత కథను ఒకసారి చదివేసుకొని పూజ చేసి దీపారాధన చేసి అయితే వచ్చేసాను. ఇంటికైతే వస్తామండి మనం. ఇదిగోండి ఇంటికి వచ్చేసరికి పదకొండు అయ్యింది. పన్నెండు అవ్వకముందే మనం గబగబా అక్కడికైతే వెళ్ళాలి. వట సావిత్రి వ్రతంలో ఒక భాగం అయితే చేశాను కదా, అది మీకు తర్వాత షేర్ చేస్తాను ఇంకో వ్లాగ్లో.
మా
ఇది టైగర్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చినవన్నమాట. అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర పువ్వులు, ఇదిగోండి ఈ పువ్వులతోనే పూజ చేశాను ఎక్కువ నేను. బంగారు పూలతో సమానం అంటారు కదా. గోరింట మండలు తీసుకొచ్చాను, సీతాఫలకాయలు తెచ్చారు, చాలా ఇచ్చారనమాట మా అత్తయ్య గారు. అవన్నీ ఈయన తీసుకొస్తారు, వాటన్నిటిని పండేసేసుకోవాలి. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. ఈ వీడియోలో మీకు ఏదో ఒక క్లిప్ నచ్చే ఉంటుంది కదా, ప్లీజ్ లైక్ అయితే చేసేయండి. దీనికి కనీసం ఒక హండ్రెడ్ లైక్స్ అయితే పెట్టుకున్నానండి టార్గెట్ కింద.
Keep smiling.